విజయనగరంలో ఉగ్రమూలాలు బయటపడతాయని ఎవరూ ఊహించరు, కానీ అది కూడా జరిగిపోయింది. కనుక దేశంలో ఏ మూలన చూసినా ఈ మోకలు తిష్టవేసు కూర్చున్నాయి. మనలాగే ఉంటాయి, మనతో స్నేహం చేస్తున్నట్టే ఉంటాయి, కానీ మన కిందే బాంబు పెట్టాలని పన్నాగాలు పన్నుతూ ఉంటాయి. అటువంటి వార్త ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. విజయనగరంలో సిరాజ్, సమీర్ అని ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఉగ్ర దాడుల కోసం అని చెప్పేసి సమాయత్తమవుతూ ఉండగా ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారంతో పట్టుకోవడం జరిగింది వీళ్ళని. వీళ్ళు అల్ హింద్ ఇత్తెహదుల్ ముస్లిమీన్ అనే సంస్థను స్థాపించారు. ఆరుగురు వ్యక్తులు వీళ్ళంతా కూడా ఒక బ్యాచ్. ఇన్స్టాగ్రామ్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసుకొని వీళ్లతో పాటుగా మహారాష్ట్ర, కర్ణాటకకు చెందినటువంటి మరికొందరిని అందులో చేర్చుకొని ఒక 3 రోజుల పాటు హైదరాబాద్ వచ్చి రెక్కీ నిర్వహించి, సౌదీ నుంచి ఒక ఉగ్రవాది ఎవడో ఉన్నాడంట, ఆ వాడిచ్చేటటువంటి గైడ్ లైన్స్ బట్టి ఫాలో అవుతున్నారు. యూట్యూబ్లో వీడియోలు చూసేసి ఈ బాంబులు ఎలా తయారు చేయాలో తెలుసుకుంటున్నారు. అంతేకాకుండా ఈ బాంబుల తయారీకి కావాల్సిన పదార్థాలని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళు బాంబులు తయారు చేస్తే ఈ ఇద్దరు కాకుండా మొత్తం ఆరుగురు అని చెప్పాను కదా, ఆ నలుగురు బాంబులు పెట్టే టార్గెట్లను గుర్తించే పనిని పూనుకున్నారనమాట. ఇందులో భాగంగానే విషయం తెలిసింది, పోలీసులు పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఈ సిరాజ్ వద్ద భారీగా పేలుడు పదార్థాలు లభించాయి. ఈ కేసు విషయంలో ఎన్ఐఏ అధికారులు విజయనగరం 2 టౌన్ స్టేషన్కి వెళ్లారు. కేసుకు సంబంధించిన విషయాలపై అక్కడి పోలీసులతో మాట్లాడారు. అలాగే ఈ సమీర్కి కాంటాక్ట్స్ ఉంటాయి కదా, వాటన్నిటిపైన కూడా ఆరా తీస్తున్నారు. ఇంకెంతమంది బయటపడతారో చూడాలి. సికింద్రాబాద్లో లిఫ్ట్ మెకానిక్గా పనిచేస్తున్న సమీర్ తల్లి సోదరితో కలిసి సికింద్రాబాద్ బోయిగూడ రైల్ కళారంగ్ కాలనీలో నివాసం ఉంటున్నాడు. ఆ కాలనీ వద్ద పోలీసులు నిఘా పెట్టగా దొరికిపోయారు. ఇది సంగతి.